నమస్తే, TV999 news కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా హ్యూమన్ రైట్స్ ఫర్ ఇండియా జిల్లా అధ్యక్షులు కేవీబీ సత్యనారాయణ ఆధ్వర్యంలో తూర్పుగోదావరి జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ ఆదిరెడ్డి విమలావతి గారు మరియు వారి మనవడు తనీష్ సాయి తేజ పుట్టినరోజు సందర్భంగా రాజమండ్రి వీరభద్రవరంలో వెలసియున్న గాంధీ కస్తూరి సేవా సంఘం వారి ఆధ్వర్యంలో నడపబడుచున్న స్త్రీల వృద్ధాశ్రమంలో ఉన్న వృద్ధులకు మధ్యాహ్నం విందు ఏర్పరిచి వృద్ధులకు చీరలు దుప్పట్లు పరిచారు. ఇక అవసరమైన నిత్యావసరాలు, సబ్బులు, పేస్టులు, కొబ్బరి నూనెలు మరియు బిస్కెట్లు, స్వీట్లు తదితర వస్తువులను హెచ్ఆర్సీఐ తరపున హెచ్ఆర్సీఐ హక్కుల కోసం మాత్రమే కాదు, సేవా కార్యక్రమంలో భాగంగా మానవతావాదంతో సేవ చేయాలనే సందేశంతో కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు. కార్యక్రమంలో జిల్లా ఉమెన్ పోర్ట్ అధ్యక్షులు K Subhashini, state women port ఉపాధ్యక్షులు జవాది విజయలక్ష్మి మరియు హెచ్ఆర్సీఐ సభ్యులైన దువ్వూరి బాలసరస్వతి మరియు బలివాడ లక్ష్మి, కడలి లక్ష్మి తదితరులు పాల్గొన్నారు. కార్యక్రమంలో ఇంత ఘనంగా నిర్వహించిన జిల్లా హెచ్ఆర్పీఐ ఆర్గనైజింగ్ సెక్రటరీ శ్రీమతి ఆదిరెడ్డి విమలావతి గారిని అభినందిస్తూ కృతజ్ఞతలు తెలియజేయడమైనది. మరిన్ని కార్యక్రమాలకు హెచ్ఆర్సీఐ తరపున చేయాలని తూర్పుగోదావరి జిల్లా శాఖ సభ్యులు నిర్ణయించుకోవడమైనది.
వారందరికీ ఈరోజు ఇక్కడ ఆహారం అందించడమే కాకుండా వారికి నిత్యావసర వస్తువులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా, ఉదాహరణకి మరి సబ్బులు, కొబ్బరి నూనె, అలాగే పేస్టు తదితర వస్తువులే కాకుండా వారికి కట్టుకోవడానికి చీరలు, తర్వాత నైటీలు, తర్వాత దుప్పట్లు, ఇవి రకరకాలు వీళ్ళ అవసరాలు తీర్చే నిమిత్తం ఈరోజు ఇక్కడ స్పాన్సర్ చేశారు. మరి హెచ్ఐసి తరపున ఈ రకంగా సేవలు చేసినటువంటి ఆదిరెడ్డి విమలావతి గారికి మరొకసారి నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
కిషోర్ ఎలా రామ్మా ఒకసారి లోపల
ఇది ఇచ్చాను కదమ్మా, ఇది ఇచ్చాను కదా, ఇచ్చాను కదా.
మీరు నడండి. ప్రెసిడెంట్ గారు, ప్రెసిడెంట్ గారు, ఏమండి ప్రెసిడెంట్ గారు అంటున్నారండి.
బాగా పెద్దవిడ.
ఇటు నించోండి ప్రెసిడెంట్. మీరు తీసుకోమ్మా, మామగారు తీసుకోండి, తీసుకోండి.
పేస్ట్ ఇచ్చారా? పేస్ట్ సబ్బు ఇచ్చారా?
చూసుకోమ్మా, పేస్ట్ ఉంది.
అటే వెళ్ళిపోండి మీరు.
మంచి వ్యక్తి, వాళ్ళు మనోడు పుట్టినరోజు ఈవేళ, అందుకే మీకు ఈవేళ భోజనాలు. చీరలు, చీరలు.
ఫోటో తీయండి.
ఒక నైటీ వేస్తారా?
Yes, nighty,
బాలాగారు, బాలాగారు, ఒక నైట్, ఒక కాటన్ నైట్ ఇవ్వండి.
cotton nighty, cotton nighty,
ఒక నైట్ ఇవ్వండి.
అయిపోయిందా?
ఒక్క నిమిషం, ఒక నైటీ.
cotton nighty ఒకటి ఇచ్చేయండి.
చీరొద్దు, నైటీ.
ఓ అమ్మా, మామగారు ఓకేనా?
ఇంకో ఆవిడ ఉంది అక్కడ.
ఎందుకంటే మళ్ళీ ఇంకో చోట వెళ్ళాలి మేము.
నైట్ ఏంటి ఒక అమ్మాయి ఒక ముసలాం ఉందట ఇక్కడ, ఆమెకి ఇవ్వాలి.
అక్కడ ఉన్నారు, ఎవరు ఉన్నారమ్మా? తీసుకెళ్ళి బాలగారు కొత్త చీర ఏది? ఏ ఆయిల్ ఏది?
ఇదిగోండి నా దగ్గర
దీపాలు లక్ష్మి గారు ఇచ్చేయండి విమల గారు.
సోప్ సోప్.
అక్కడ ఇంకో ఆవిడ లేలేని ఆవిడ ఇవ్వాలి.
నేను తీసుకోలేదమ్మా.
పట్టుకెళ్ళి ఇచ్చేసేయండి.
నడండి.
ఆ మామగారు ఎవరో ఉన్నారు, తీసుకున్నాం.
నైటీ ఒక నైటీ ఇవ్వమ్మా, ఒక నైటీ ఇవ్వండి.
ఒక మామగారు ఒకళ్ళకి ఉంది. జయ గారు అక్కడ ఇద్దరు ఉన్నారా?
ఆ మామకే నైటీ, ఆ మామకేనా? మామగారు నడండి, నడండి.
ఇదిగో ఇది కూడా మామగారికి ఇవ్వండి.
ఇది మామగారు కట్టుకుంటారా?
ఆవిడ కట్టుకోదండి, ఆవిడ
కట్టుకోరు.
అయితే మా అమ్మ నైట్ ఇచ్చేయండి.
ఈవిడికి ఇచ్చేయండి, ఆ పెద్ద ఆవిడకి ఇచ్చేయండి.
అమ్మ కిషోర్ దా.
తెల్ల చీర కావాలన్నా మళ్ళీ నల్ల చీర పడుతున్నా. తెల్ల చీర కావాలన్నా నల్ల చీర పడుతున్నాడమ్మా. ఈమె చూడండి. ఏమండి మీరు
మామగారు నైటీ వేసుకున్నారు, నైటీ బాగుంది మామగారికి. అటు వెళ్ళండి లక్ష్మి గారు, అటు వెళ్ళండి. విమల గారు ఇటు వెళ్ళండి. బాగాలేదమ్మా, తీసుకోమ్మా.
నైటీ కూడా దీని మీద పెట్టేయండి. ఫోటో తీయాలి.
వచ్చింది.
వీళ్ళ మనవడ గారి పుట్టినరోజు.
ఈవిడ
వీళ్ళ మనవడ గారి పుట్టినరోజు. ఆవిడే భోజనాలు వండారు, ఈ చీరలు తెచ్చారు, ఇగో ఆయిల్స్ పేస్ట్లు ఈవిడిచ్చారు. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్
మేమందరం ఒకే ఫ్రెండ్స్ అమ్మా.
ఫ్రెండ్స్, మేమంతా ఫ్రెండ్స్. చెప్తానండి.
అలాగే,
తీసుకోండి అమ్మా,
ఏం కాదమ్మా, తగ్గుతుంది, పర్వాలేదు, ఏం కాదు.
తీసుకోమ్మా అని పక్కనే పక్కనే.
పెట్టుకోండి.
ఏమైనా అవసరం ఉంటే తెస్తాంలేండి, ఫోన్ చేస్తే తెస్తాం, సరేనా?
చెప్పాను, ఫోన్ చేస్తే ఏదైనా అవసరం ఉంటే వస్తాం. వచ్చి ఇచ్చాను.
వస్తామ్మా. స్వీట్ బాక్స్ తింటారా?
తినండి.
తినండి. అయ్యయ్యో,
నడవలేకపోతున్నారు, ఇంకా మనకి వయసులో అయిపోయింది కదండి, ఇక మోకాళ్ళు పట్టేస్తున్నాయి. ఇప్పుడు అందరికి అదే వచ్చింది బాధ.
నెమ్మదిగా నడవండి, గబగబాను కాదు, నెమ్మదిగా నడవండి.
నడుస్తారులే నెమ్మదిగా, కంగారు లేదు. కొద్దిగా టైం పడుతుందమ్మా, తగ్గిపోతే ఏం కాదు.
సరే అమ్మా, సరే అమ్మా.
సరే.
అలాగే.
ఎలాంటి